Hi friends, welcome back to our channel. This is Bharathi with you. CTET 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 అని అనుకోవడమే ఆలస్యం. మనము చెప్పిన విధంగానే అక్టోబర్ ఎండింగ్లో సిటెట్ వస్తుంది అని అనుకున్న విధంగా అక్టోబర్ ఎండింగ్లోనే సిటెట్ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు అందరూ. అసలు ఈ సిటెట్ అంటే ఏమిటి?
ఈ సిటెట్ అంటే సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. మనకు స్టేట్స్లో ఎలాగైతే పెట్టుకుంటున్నారో టెట్ అని, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని, అలాగే ఇది మొత్తము ఇండియా లెవెల్లో సిటెట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఇందులో పాస్ అయితే ఏ స్టేట్లోకైనా కూడా టెట్లకు వాళ్లకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే మనకి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఇందులో మనకి చాలామంది తెలుగు మీడియం ఉంటుందా అని అడుగుతున్నారు. అంటే ఇందులో తెలుగు మీడియం అయితే ఉండదండి, కానీ వాళ్ళు ఒక 20 లాంగ్వేజెస్ని పెట్టారు. అంటే లాంగ్వేజెస్ 1 2 ఉంటాయి. అందులో లాంగ్వేజ్ 1గా చూస్ చేసుకోవడానికి మనం తెలుగుని పెట్టుకోవచ్చు. లాంగ్వేజ్ 2 అబ్సల్యూట్లీ ఇంగ్లీష్ ఉంటుంది అందరికీ. సో అంతేగాని మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఇందులో తెలుగు మాత్రం ఉండదు.
అందుకని సిటెట్ పాస్ కావడము అనేది చాలామందికి సిటెట్ కావాలి, సిటెట్ ఎలిజిబిలిటీ ఉండాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టీచర్గా కావాలి అంటే సిటెట్ ఉండాలి. అండ్ ఈ సిటెట్ ఉంటే మనకి స్టేట్స్లో కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. మనకు ఇప్పుడు ఏపీనే కానివ్వండి, తెలంగాణనే కానివ్వండి, సిటెట్ ఉంటే they will consider సిటెట్ను కూడా as par with TET. So అందుకే ఈ సిటెట్ అనేది చాలా చాలా అవసరం. కేంద్రీయ విద్యాలయ సంఘటన వాళ్ళు కూడా వాళ్ళకి టీచర్ ఎగ్జామ్ అనేది స్పెషల్గా కండక్ట్ చేస్తారు. TGTC, PGTC, principals, even ASAs కూడాను ప్రతి ఒక్కరికి కూడాను అక్కడ హెచ్ఎమ్స్కి స్పెషల్ టెస్ట్ ఉంటుంది. అక్కడ సిటెట్ పాస్ అయిన వాళ్ళు ఉండాలి. ఆ స్పెషల్ టెస్ట్లో కూడా హిందీ అండ్ ఇంగ్లీష్ ప్రొఫెషన్స్ రెండింటిని కూడా వాళ్ళు ఎవాల్యుయేట్ చేస్తారనమాట. సో అందుకే ఈ సిటెట్ అనేది చాలా ఇంపార్టెంట్. టీచర్ కావాలి అంటే సిటెట్ కంపల్సరీ రాయాలి. సో మీకు అవకాశం ఇప్పుడు వచ్చింది. సిటెట్ అనేది చక్కగా మీకు టైం కూడా ఇస్తున్నారండి సిటెట్ రాయడానికి. 8th ఫిబ్రవరిన ఎగ్జామ్ ఉంది. సో ఈరోజు ఏంటంటే మనకి 25th October, అంటే November, December, January next year మాత్రమే మీకు ఎగ్జామ్ ఉంటుంది. సఫిషియెంట్గా 3 నెలల పైన మీకు టైం వచ్చింది కాబట్టి చక్కగా చదువుకోవచ్చు మీరు సిటెట్కి. సో అందుకే మీరు దీనికి ఎలా ఉండాలి, అప్లికేషన్ ఎలా నింపాలి, ఏమేమి ఉంటాయి, ఎలిజిబిలిటీ ఏంటి, ఇవన్నీ మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ ఈరోజే అడ్వర్టైజ్మెంట్ వచ్చింది కాబట్టి, నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి which I wanted to share it with you my dear friends. అసలు ఈ నోటీస్ ఏముందో ఒకసారి చూద్దాం. ఇక్కడ detailed information, the detailed information bulletin containing details of examination, Syllabus, languages, eligibility criteria, examination fee, examination cities అంటే ఎక్కడెక్కడైతే సెంటర్లు ఉంటాయో, important dates, they all will be available on CTET official website, that is ctet.nic.in shortly. ఇప్పుడే లేదండి, ఇంకా వస్తాయి. And aspiring candidates are requested to download information bulletin from this website only and read the same very carefully before applying. The aspiring candidates have to apply online only through this website alone, not anything else. So ఇదండి మనకు CTET notification. My dear friends, మీకు ఇంకా సిటెట్లో ఏమైనా డౌట్స్ ఉంటే, కేవీఎస్ ఎన్విఎస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. సో చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.
My dear friends, మీరు చాలామంది ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాళ్ళు ఉంటారు. సిటెట్లో తెలుగు మీడియం అనేది ఉండదు. ఇంగ్లీష్ మీడియం, హిందీ రెండిట్లలో బైలింగ్వల్లో ఉంటుంది. అలాగే కాకుండా వాళ్ళు కొన్ని లాంగ్వేజెస్లో దీన్ని కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. 20 లాంగ్వేజెస్లో కండక్ట్ చేస్తున్నారు. 132 cities all over the country అని చెప్పడం జరిగింది ఇక్కడ. సో ఈ సిటెట్కి మనకు సేమ్ టెట్కి అయితే మీరు ఎలా చదువుతారు, సైకాలజీనే కానివ్వండి, ఇంగ్లీషే కానివ్వండి, ఇక్కడ హిందీ అనేది ఉంటుంది సెకండ్ లాంగ్వేజ్ కిందకి.